శ్రీ వల్లభ స్వామిని తొలి తిరుపతి అని ఎందుకు అంటారు? విష్ణువు రూపంలో చిద్విలాసంగా నవ్వుతూ ఉండే వెంకటేశ్వరుడు విగ్రహం, ఆ విగ్రహం ఎంత ఎత్తులో ఉండేవారికి అంతే ఎత్తులో కనిపిస్తుంది. తిరుమల తిరుపతి వెంకటేశ్వరుని విగ్రహానికి పూర్తి విభిన్నంగా చిత్తూరు జిల్లాలోని తిరుమల తిరుపతి తర్వాత పశ్చిమ గోదావరి జిల్లాలోని ద్వారకా తిరుమల భక్తులు పెద్ద తిరుపతి చిన్న తిరుపతిగా పిలుచుకుంటూ శ్రీవారిని భక్తు శ్రద్ధలతో కొలుస్తున్నారు. అయితే తిరుమల తిరుపతి కంటే ఇంకా చెప్పాలంటే పురాతన క్షేత్రంగా భావిస్తున్న సింహాచలం కంటే అత్యంత పురాతన క్షేత్రం తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. తూర్పుగోదావరి జిల్లాలోని పెద్దాపురంకు దగ్గరగా ఉన్న తిరుపతిని తొలి తిరుపతి అని పిలుస్తారు. ఆరు వేల ఏళ్లున్న తిరుమల కంటే ఎనిమిది వేల ఏళ్ల చరిత్ర కలిగిన సింహాచలం కంటే అతి పురాతనమైన క్షేత్రం. మహావిష్ణువు ఇక్కడ స్వయంభవుగా కొలువుదిరడానికి ధ్రువుడు కారణం అంటూ స్థానికుల కథనం. ఇప్పుడు తొలి తిరుపతి ఉన్న గ్రామమంతా ఒకానొకప్పుడు కీకారణ్యం. ధ్రువుని సవతి తల్లి అయిన సురుచి ధ్రువునికి సింహాసనం దక్కకుండా కుతంత్రాలు పన్నుతున్న సమయంలో ధ్రువుని తల్లి సునీతి, నువ్వు సింహాసనం అధిష్ఠించి రాజ్యపాలన చేయాలంటే శ్రీ మహావిష్ణువుని ప్రసన్నం చేసుకోమని చెప్పింది. అప్పుడు ధ్రువుడు తపస్సు చేయడానికి ఈ కీకారణ్యం చేరుకున్నాడట. అదే సమయంలో అక్కడ శాండిల్య మహాముని ఆశ్రమం ఉందట. అప్పుడు ధ్రువుడు శాండిల్య మహాముని దర్శనం చేసుకుని శ్రీ మహావిష్ణువు యొక్క తపస్సు విధానం అడగగా ఆ ముని, నాయనా, విష్ణుమూర్తి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని తలుచుకుంటూ తపస్సు చేయి, స్వామి ప్రత్యక్షమై నీ కోరిక నెరవేరుస్తాడు అని చెప్పి తపస్సుకి కావాల్సిన ఏర్పాటు చేశాడని పూర్వీకుల కథ.
ఆ మహాముని చెప్పినట్లే ధనం.
దివ్యకాంతులతో శ్రీ మహావిష్ణువు సాక్షాత్కరించాడట. అయితే ఆ కాంతిని చూడలేక ధ్రువుడు భయపడ్డాడట. అప్పుడు విష్ణుమూర్తి, నాయనా, భయమెందుకు, నేను నీ అంతే ఉన్నాను కదా అని నవ్వుతూ ధ్రువుని తలనిమిరి అతని భయాన్ని పోగొట్టాడట. ఆ తరువాత స్వామి ధ్రువునికి దర్శనమిచ్చిన చోటే శిలారూపంలో వెలిశాడట. స్వామి నీ అంతే ఉన్నాను కదా అని చెప్పినందుకు ఆలయ ప్రవేశద్వారం వద్ద గచ్చుమీద ఉన్న పుష్పంపై నుంచుని చూసిన వాళ్ళు ఎంత ఎత్తులో ఉండి చూస్తే అంత ఎత్తులోనే దర్శనమిస్తాడు. అంటే స్వామివారు చిన్నవాళ్లకు చిన్నవాడిగా, పెద్దవాళ్లకు పెద్దవాడిగా దర్శనమిస్తారు. ఆ అరణ్య ప్రాంతంలో వెలిసిన స్వామి ఎండకు ఎండివానకు తడవడం చూసి దేవతలే స్వయంగా స్వామికి ఆలయాన్ని నిర్మించారని స్థానికులు తమ పూర్వీకులు చెప్పారని అంటారు. స్వామివారు ఒంటరిగా ఉంటున్నారని దేవేరి అయిన లక్ష్మీదేవిని నారద మహర్షి ప్రతిష్ఠించారనే కథనం. వెంకన్న భక్తుడైన శ్రీకృష్ణదేవరాయల ఈ ఆలయాన్ని సందర్శించి భూదేవి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ ఆలయ విశిష్టతను తెలుపుతూ నేటికీ అక్కడ శిలాశాసనాలు దర్శనమిస్తాయి. ఈ ప్రధాన ఆలయంలోని ఏకశిలా కళాఖండాలు, విగ్రహమూర్తి, ఉత్సవమూర్తి ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయి. శ్రీరామ నవమి తరువాత వచ్చే మొదటి ఏకాదశి అనగా చైత్రశుద్ధ ఏకాదశి రోజు స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా ప్రారంభిస్తారు. ఆ రోజు నుంచి ఆరు రోజుల పాటు ఉత్సవాలు జరుపుతారు. ఇక ధనుర్మాసంలో నెల రోజుల పాటు పూజా కార్యక్రమాలు జరుగుతాయి.